వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండగా, దీన పాపులను దృఢముగా బ్రోవను దానమిచితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య రక్షణ, అంది నిన్ను వినతి పొందుగా చేసేదా, నొందు మానానుతి నుత్తమా ప్రభు క్రీస్తు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ లెంట్ డేస్లో యేసుక్రీస్తు ఖండించిన లక్షణములను గురించి ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినాన మొదటి విషయంగా వేషధారణ అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు రెండవదిగా యేసుక్రీస్తు ఖండించిన రెండవ లక్షణము 7వ అధ్యాయము మత్తయి సువార్త మొదటి వచనంలో మనం చూస్తే, మీరు తీర్పు తీర్చకుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం తీర్పు తీర్చడానికి వీల్లేదన్నమాట. ఎందుకు తీర్పు తీర్చకూడదు అనే సత్యాలను మనం జ్ఞాపకం చేసుకునే ముందు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, యేసుక్రీస్తు ఎప్పుడైతే మీరు తీర్పు తీర్చకుడి అనే మాట చెప్తూ ఉన్నాడో అది ఏ రకంగా కూడా తీర్పు తీర్చకూడదనే ఉద్దేశం అయితే కాదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తే తీర్పు తీర్చమని కూడా ఇదే అధ్యాయంలో చెప్తున్నట్టు కూడా మనం చూస్తాం. కాబట్టి దైవికమైన విషయాలు, నైతికమైన విషయాలు దేవుని వాక్యమునకు అనుగుణంగా ఉందా లేదా అని చూడడంలో ఎప్పుడు కూడా మనము వేరు కాకూడదు. అంత మాత్రమే కాకుండా ఆ తీర్పు తీర్చుకోకుండా ఉండడానికి వీల్లేదు. కాబట్టి ఇదే అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటిగా 6వ వచనంలో మనం చూస్తాం కదా, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా 15వ వచనం నుండి 20వ వచనం వరకు మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే అబద్ధ ప్రవక్తలను గురించి జాగ్రత్త పడమని ఆయన చెప్తూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రెండు విషయాలను మనం ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నామో, 15వ వచనం నుండి అబద్ధ ప్రవక్తలు, 6వ వచనంలో పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి అంటే మనం ఇచ్చే ఆ సువార్త అయినా అర్హులకు మాత్రమే ఇవ్వాలి. అనర్హులు, తృణీకరించడానికి సిద్ధంగా ఉండేవారు, వితండవాదం చేసేవారి దగ్గరికి ఒకవేళ మనము సువార్తను తీసుకొని వెళ్తే అది పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టిన వారం అవుతాం. కాబట్టి అటువంటి జనం ఎవరో మనము తీర్పు తీర్చగలిగిన వారంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప ప్రతి విషయంలో ప్రతి ఒక్కరిని తీర్పు తీర్చడం అనేది సరికాదు. కాబట్టి తీర్పు తీర్చవలసిన సందర్భాలు కొన్ని ఉన్నాయి, తీర్పు తీర్చకూడని సందర్భాలు కొన్ని ఉన్నాయి. అయితే తీర్పు తీర్చడానికి కావలసిన లక్షణాలను మనం చూసే ముందు ఇక్కడ రెండు విషయాలను మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే 7వ అధ్యాయము 24వ వచనంలో యేసుక్రీస్తు చెప్తున్న మాట, వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడి అనెను. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మనం తీర్పును తీర్చవలసిన వాళ్ళమై ఉన్నాం. కానీ ప్రతిదీ తీర్పు తీర్చడానికి వీల్లేదు. ఎందుకొరకు మనం తీర్పు తీర్చకూడదు అన్నదానికి కొన్ని విషయాలు, ముఖ్యంగా 4 కారణాలు మనం చూస్తూ ఉన్నాం. అవేంటి అనేది జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటి కారణం మనం ఎందుకు తీర్పు తీర్చకూడదు అని అంటే, మనము తీర్పు తీర్చడానికి దేవుని చేత పిలువబడలేదు.
కాబట్టి మొట్టమొదటి కారణం ఎందుకు మనం తీర్పు తీర్చకూడదు అని అంటే, దేవుని చేత మనము తీర్పు తీర్చడానికి పిలువబడలేదు. ఇది మనం మాత్రమే కాదు, లూకా సువార్తలో మనం చూస్తే 12వ అధ్యాయము 13, 14 వచనాల్లో మనం చూస్తే అక్కడ ఒక వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, మా పిత్రార్జితమైన ఆ యొక్క ఆస్తి నాకు ఇవ్వడానికి మా సహోదరుడు ఇష్టపడడం లేదు, కాబట్టి నీవు వచ్చి దానిని ఇవ్వమని చెప్పమని అడిగినప్పుడు యేసుక్రీస్తు ఆయనతో చెప్తూ ఉన్న మాట, మీ మీద నన్ను తీర్పరిగా ఉంచిన వాడెవడు అనే మాట చెప్తూ ఉన్నాడు. ఆయన బోధలు అద్భుతంగా ఉన్నాయి, ఆయన జ్ఞానం అద్భుతంగా ఉంది, అందరూ కూడా ఆయనను అనుసరిస్తూ ఉన్నారు. అయినప్పటికీ తనను తాను ఆ స్థానంలో పెట్టుకోవడానికి, తీర్పు తీర్చే స్థానంలో పెట్టుకోవడానికి యేసుక్రీస్తు ఇష్టపడడం లేదు. కారణం ఏంటంటే ఆయన పంపబడిన ఉద్దేశము అది కాదు. ఆ ప్రకారమే మనము కూడా ఒకరిని తీర్పు తీర్చే స్థానంలో ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే దేవుడు మనల్ని కూడా ఆ స్థానానికి పిలవలేదు. అంతేకాకుండా రోమీయులకు రాసిన పత్రికను మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఒక మాటను మనం చూస్తాం. 14వ అధ్యాయము 4వ వచనం. రోమీయులకు రాయబడిన పత్రిక 14వ అధ్యాయము 4వ వచనంలో మనం చూస్తాం కదా, ఏలైన్ పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? అతడు నిలిచియుండుటైనను పడియుండుటైనను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభు అతని నిలువబెట్టుటకు శక్తి గలవాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడ కూడా మనం తీర్పు తీర్చడానికి వీల్లేదు. ఒకనికి తీర్పు తీర్చడానికి నీవెవడవు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా యాకోబు పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటే యాకోబు మాట్లాడే మాటలు చూస్తాం కదా, 4వ అధ్యాయము 11, 12 వచనాలలో మనం చూస్తే, సహోదరులారా, ఒకనికి విరోధంగా ఒకడు మాట్లాడకుడి, తన సహోదరునికి విరోధంగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు. నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన యెడల ధర్మశాస్త్రం నెరవేర్చేవాడవు కాక న్యాయము విధించువాడవైతివి. ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయమును విధించువాడు, ఆయనే రక్షించుటకు నశింపజేయుటకు శక్తిమంతుడై ఉన్నాడు. పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు? కాబట్టి ఒకవేళ మనం తీర్పు తీరుస్తూ ఉన్నాము అనంటే దేవుని యొక్క స్థానంలోనికి మనల్ని మనము చేర్చుకుంటూ ఉన్నాం. అది ఏమాత్రం కూడా సముచితమైన పని కాదు. కాబట్టి మనము ఆ పని చేయడానికి వీల్లేదు. కాబట్టి మొట్టమొదటి కారణం ఎందుకొరకు మనం తీర్పు తీర్చకూడదు అని అంటే, మనము తీర్పు తీర్చడానికి దేవుని చేత పిలువబడలేదు. రెండవ కారణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, మనము ఏ విధంగా ఇతరులకు తీర్పు తీరుస్తామో అదే విధంగా మనము కూడా తీర్పు తీర్చబడతాము. ఒక రకంగా ప్రభు నేర్పిన ప్రార్థనలో చివరిలో ఒక మాటను మనం ఖచ్చితంగా దేవుని దగ్గర ఒప్పుకుంటాం. ఏమంటామంటే, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము అని. ఆ ప్రకారమే మనం ఎవరికైతే తీర్పు తీరుస్తామో అదే ప్రకారమైన తీర్పు మనకు కూడా తీర్చబడుతుంది. ఇదే యాకోబు పత్రికలో ఇంకొక మాట ఆయన జ్ఞాపకం చేస్తాడు కదా, 2వ అధ్యాయము 12, 13 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, స్వాతంత్రము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబో వారికి తగినట్టుగా మాట్లాడుడి, అలాగుననే ప్రవర్తించుడి. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును, కనికరము తీర్పును మించి అతిశయపడును. కాబట్టి రెండవదిగా మనం ఎలా తీర్పు తీరుస్తామో అలాగే మనము కూడా తీర్పు తీర్చబడతాం. కాబట్టి మనం తీర్పు తీర్చడానికి వీల్లేదు అనే సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదే మత్తయి సువార్తలో 7వ అధ్యాయము 3 నుండి 5 వచనాల భాగంలో మనం చూస్తే ఆయన మాట్లాడుతూ ఉన్న ఆ యొక్క మాటలు, మత్తయి సువార్త 7వ అధ్యాయము 3 నుండి 5 వచనాల భాగాన్ని మనం చూస్తాం కదా. నీ కంటిలోనున్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీయుటకు నీకు తేటగా కనబడును. ఈ రెండు వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే మూడు విషయాలు ఖచ్చితంగా అక్కడ చెప్తా ఉన్నాడు. మొదటిది ఏంటి అని అంటే, మనము ఎదుటివారికి తీర్పు తీర్చడానికి పోయినప్పుడు మొదట మన కంటిలో ఉండే దూలాన్ని తీసుకోమని చెప్తూ ఉన్నాడు. అంటే ఎదుటి వ్యక్తిలో ఉన్న పాపముల కంటే మనలో ఉన్న పాపము చాలా గొప్పది. అది మనం ఎంతటి పాపం చేస్తూ ఉన్నామో మన నిజస్థితి ఏంటనేది మనకే తెలుసు. కాబట్టి ఎదుటివారి పాపము నెంచక ముందు మొదట మన పాపముల సంగతి మనము చూసుకోవాలి. రెండవదిగా మనం చూస్తాం కదా, ఎప్పుడైతే మనము మన పాపములను పట్టించుకోకుండా ఎదుటివారికి తీర్పు తీరుస్తామో అప్పుడు మనం వేషధారుల వలె ఉంటూ ఉన్నాం. ఎందుకంటే నాలో ఏ విధమైన పాపం లేదు కాబట్టి నేను నీకు తీర్పు తీరుస్తున్నాను అన్నట్లుగా చూస్తాం. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని అందరూ కూడా రాళ్లతో చావగొట్టడానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు అడుగుతూ ఉన్నమాట, మీలో పాపం లేని వారు మొదట ఆమె మీద రాయి వేయండి అని అన్నప్పుడు అందరికీ కూడా వారి యొక్క పాపం అనేది కనిపించింది. వారి కళ్ళల్లో ఉన్న దూలములు వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అప్పుడు ఆ స్త్రీని ఏమీ చేయకుండా వాళ్ళందరూ వెనుదిరిగినట్లుగా మనం చూస్తాం. కాబట్టి రెండవదిగా మనము మన పాపములను పట్టించుకోకుండా ఎదుటివారికి తీర్పు తీరిస్తే మనము వేషధారులం అవుతూ ఉన్నాం. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, మనలో పాపం పెట్టుకొని ఇంకొకరిలోని పాపమును తీసివేయడానికి మనం ఏ విధంగా కూడా సహాయపడలేము. అందుకే చివరి వచనంలో ఆయన అంటూ ఉన్నాడు కదా, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకునుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎదుటివారి పాపము తొలగించాలి అనంటే మొదట మనము కరెక్ట్గా ఉండాలి. అప్పుడు ఎదుటివారికి మనం చెప్పడానికి ఒక అర్హత అనేది మనకు ఉంటుంది. కాబట్టి ఆ పాపం అలాగే పెట్టుకొని వాళ్ళలోని పాపం తీసేయడానికి మనమేమి ప్రయత్నం చేయడానికి వీల్లేదు. అయితే దానిని ఎలా చేయాలి అని మనం జ్ఞాపకం చేసుకుంటే గలతీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. 6వ అధ్యాయము మొదటి వచనంలో, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టివానిని మంచి దారిలోనికి తీసుకొని రావలెను. కాబట్టి మొట్టమొదటిగా ఆయన చెప్తూ ఉన్న మాట, ఒకడు తప్పులో దొరికితే వాని తప్పును బట్టి వానిని శిక్షించడము, 10 సార్లు చచ్చిన పామును చంపినట్లుగా అదే పాపమును గుర్తు చేయడం కాదు, కానీ ఆ పాపము నుండి వాడు మారే విధంగా వానిని బయటకి తీసుకొని రావడానికి ప్రయత్నం చేయాలి. అది ఎలా చేయాలి అని అంటే పేతురు పత్రికలో చెప్తాడు కదా, మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తాం. అక్కడ ఆయన అంటూ ఉన్నాడు కదా, ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు ముఖ్యమైన ప్రేమ గలవారై ఉండుడి అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రేమ అనేది మనం కలిగి ఉండగలిగితే ఈ వేషధారణ అనేది పోతుంది. అంత మాత్రమే కాకుండా ఎదుటివానికి తీర్పు తీర్చకుండా వాడు తప్పు చేసినప్పటికీ సరైన దారిలో పెట్టడానికే ప్రయత్నం చేస్తాం, కానీ తీర్పు తీర్చడానికి మనము ముందుకు రాం. ఈ తీర్పు తీర్చడము అనేది ఎంత ప్రమాదకరమైందో యేసుక్రీస్తు మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ మనం ఇంకొకరిని తీర్పు తీర్చే లక్షణము మనలో ఉంటే ఆ లక్షణాన్ని మనం తీసివేసుకోవడానికి దేవుని యొక్క వాక్య ప్రకారం మన జీవితాన్ని మలుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ గల మా తండ్రి, లెంట్ డేస్లో ఈ రెండవ దినాన్ని ప్రభువా తీర్పు తీర్చకుడి అని ప్రభువా నీవు అసహించుకునే లక్షణాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం. అటువంటి లక్షణము మాలో ఉంటే మేము తీసివేసుకోవడానికి నీ కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించుమని, నేటి రాత్రికాల సమయంలో కూడా ప్రభువా మంచి విశ్రాంతిని అనుగ్రహించి, నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయ మన్నా భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.